శాసనసభ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల పోరు ఆసక్తికరంగా మారుతోంది. ఐదు ఖాళీలు ఉండగా ఆరో అభ్యర్థి బరిలో దిగితే పరిస్థితి ఏమిటన్నది చర్చనీయాంశంగా మారింది. పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన తరుణంలో పార్టీలు ఎటువంటి వైఖరిని తీసుకుంటాయన్నది చర్చనీయాంశంగా మారనుంది. నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్నందున ఒక్కో ఎమ్మెల్సీ గెలుపు కోసం కోటా ప్రకారం పంతొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు అంటే ఇరవై సీట్లు ఇరవై ఓట్లు అవసరమవుతాయి. ప్రస్తుతం అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి అరవై ఐదు మంది, బీఆర్ఎస్కు ముప్పై ఎనిమిది మంది, బీజేపీకి ఎనిమిది మంది, మజ్లీస్కు ఏడు మంది, సిపిఐకి ఒకరు సభ్యులు ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన పది మంది శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారిపై ఇప్పటికే సభాపతి వద్ద అనర్హత పిటిషన్లు కూడా దాఖలు చేశారు. ప్రస్తుతం నికరంగా ఉన్న బలాబలాల ప్రకారం చూస్తే బీఆర్ఎస్కు ఒక ఎమ్మెల్సీ స్థానం వచ్చిన తర్వాత మరో ఎనిమిది మంది మిగులుతారు. మజ్లీస్ సిపిఐతో కలిస్తే కాంగ్రెస్ బలం డెబ్బై మూడుకు చేరుతుంది. ఆ బలం నాలుగు స్థానాలకు సరిపడా ఉండదు. పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలను కలిపితే మాత్రం అది ఎనభై మూడుకు చేరుతుంది. అప్పుడు నాలుగు ఎమ్మెల్సీ స్థానాలకు బలం సరిపోతుంది. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ ఒకవేళ ఎన్నికలకు దూరంగా ఉంటే కోటా తగ్గి ఒక్కో ఎమ్మెల్సీ గెలుపు కోసం పద్దెనిమిది పాయింట్ ఐదు ఒకటి అంటే పంతొమ్మిది ఓట్లు అవసరమవుతాయి. అప్పుడు బీఆర్ఎస్కు ఒక ఎమ్మెల్సీ స్థానం తర్వాత మరో తొమ్మిది ఓట్లు మిగులుతాయి. ఫిరాయింపు ఎమ్మెల్యేలతో కలిపితేనే కాంగ్రెస్ మిత్రపక్షాలకు నాలుగు సీట్లకు సరిపడా బలం ఉంటుంది. అయితే బీఆర్ఎస్ ఇద్దరు అభ్యర్థులను బరిలో దింపితే మాత్రం పోటీ ఆసక్తికరంగా మారనుంది. ఫిరాయింపుదారులను దృష్టిలో ఉంచుకుని రెండు అభ్యర్థి గురించి బీఆర్ఎస్ ఆలోచిస్తున్నట్లు సమాచారం.